అరే వందం బా ఎక్కినో లెక్కగా సక్క కాదు కాగిరి బిక్కు అక్కడ కింద పడు పిక్తారంటే కొంచెం కూడా పది రిజాలు అయితే ఇంకో బస్ అత్త కదా ఎందుకు అటుగా ఎక్కుతారు ఈ బస్ ఇంకో బస్ రాగా ఇదే బస్ ఒక పది రిజలు అయితే ఇంకో బస్ లో కూర్చొని పోవచ్చు

ಸರಿ ಮಾತ್ರ ಬಸ್ ಮಂಚ ಮಂಚೆ ಮೊತ್ತಿ ಇಲ್ಲ

అది బటంట నాటి అర్జెంట్ ఉన్నది మరికి వెళ్తామని చెప్తాను ఫినాయిల్ ఫినాయిల్ ఇంకా బస్ బాగా Look at the manjara limp